Hi guys, welcome back to Kannaya family. So ఈరోజు మన ఛానల్లో మనం నాటుకోడి కర్రీ అయితే చేసుకుంటున్నాం. సో చూడండి, మనకి కట్ చేసి ఇచ్చేటప్పుడే తను మనకి కాల్చి పసుపు అయితే పెట్టిచ్చేస్తారు. సో చూడండి, మేమైతే వాష్ చేసుకొని పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ ఇంకా ఆనియన్స్, ఎండు కొబ్బరి, సాజీరా, పట్టా, ఇలాచి, లవంగం, బిర్యానీ ఆకు అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ కాగానే ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి నెక్స్ట్. సో ఇవన్నీ వేయించుకోవాలి బాగా. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనమైతే ఫ్రెష్గా నూరుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాము. సో నాటుకోడి మనం బాగా వాష్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకున్నాం చూడండి ఇలాగా. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మనము టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల powder and one tablespoon పసుపు వేసుకోండి, అంటే చూసేసుకోండి. అండ్ మేమైతే three and half tablespoon of కారం అయితే వేసుకున్నాము. కారం తక్కువ పడితే మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. సో చూడండి, నాన్ వెజ్కి స్పైసీ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది టేస్ట్. అండ్ మేము నెక్స్ట్ వచ్చేసి అయితే నాటుకోడి అయితే వేసేసుకుంటున్నాము. సో చూడండి, చూస్తుంటేనే యమ్మీగా అనిపిస్తుంది కదా. సో చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి దాన్ని, మసాలా అంతా నాటుకోడికి అంటేటట్టు. నెక్స్ట్ వచ్చేసి మేమైతే టమాటో ప్యూరీ అయితే వేసుకున్నాము. మీరు టమాటో పీసెస్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. మేమైతే ప్యూరీ వేసుకున్నాము గ్రేవీ కొంచెం బాగా రావాలని, చిక్కదనానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అయితే వేసుకున్నాము. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి తగినంత. సో కొంచెం సేపు దమ్కు పెట్టాలి, కొంచెం దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేటట్టు. అండ్ మేమైతే కొబ్బరి పేస్ట్ అయితే వేసుకున్నాం. కొబ్బరి ఇంకా ఇలాచి రెండు కలిపి పేస్ట్ అయితే వేసుకున్నాము. It finally మనం చికెన్ మసాలా వేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక టెన్ విజిల్స్ రావాలి, ఎందుకంటే నాటుకోడి బాగా ఉడకాలి కదా. సో ఉడకదు, కుక్కర్లో పెట్టుకోవాలి.
సో ఫైనల్ డిష్ చూడండి ఎలా ఉందో. మేమైతే చపాతీ ఇంకా రైస్కి అయితే తిన్నాము. సూపర్ టేస్ట్గా అయితే ఉండే మాకు. అండ్ కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకున్నాము. ఆ క్లిప్ మిస్ అయింది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you for watching this video. Bye.